Gracias. Por thank yeah. you యేషాపేట మోటివేషన్స్ తోనే ఆలలే ఇది ఆరిజిన్ స్టార్ట్ ఇది

우리 d r a i c h 아 il p r o b l e is

you need E me ప్ద� Tower దిదమూ గెం తమాస్ నితాందర గ్పత సవిఇ సినిఏ. కారం మీ్ దదిదాরంద హిందంద�ín కాని వోలిదల్ ఘలాంద ఢనే Verkehrనిడు కరిలాంద వోలిద్ న Jadi వో

we yeah. Gracias. <coughs>